నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో రాస్తారోకో ధర్నా నిర్వహించారు. మీడియాతో మాట్లాడుతూ CONGRESS ప్రభుత్వం రైతు భరోసాపై అన్ని అబద్ధాలే మాట్లాడుతుందని, గ్రామాల్లో CONGRESS నేతలను నిలదీయాలని టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR నిర్ణయం మేరకు ధర్నా నిర్వహించినామని, CONGRESS ప్రభుత్వం మేనిఫెస్టోలో రైతులకు రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తా అని మాట ఇచ్చి ఓట్లు దండుకొని గెలిచిన తర్వాత ఇప్పుడు మాట తప్పి పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా ఇస్తా అనడం చాలా విడ్డూరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు వంగాల వెంకన్న గౌడ్, మొగుళ్ల శ్రీనివాస్ గౌడ్, డేకల పాండు, మండల నాయకులు మమతా నరేందర్ రెడ్డి, మద్దల మంజుల నాగరాజు, కొమిరెల్లి సంజీవారెడ్డి, సురకంటి వెంకటరెడ్డి, పట్నా అధ్యక్షులు ఆప్రోచ్ కొమిరెల్లి బాలకృష్ణారెడ్డి, రమేష్, బోడిగె లింగం స్వామి, గంగాధరి ఆసయ్య, రామచందర్, టీఆర్ఎస్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
REVANTH REDDY, ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. C M C M C M C M C M C M. Rythu Bharosa నిధులను వెంటనే, రైతు భరోసా నిధులను వెంటనే, రైతు భరోసా నిధులను వెంటనే. జై TELANGANA, జై TELANGANA. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. జై TELANGANA, జై TELANGANA, జై TELANGANA, జై TELANGANA. C M C M C M C M C M C M. జై TELANGANA, జై TELANGANA. సీఎం సీఎం సీఎం. జై TELANGANA, జై TELANGANA, జై TELANGANA. అన్న జరుగు జరుగు, ఫోటో పడదు, జరుగు. జై TELANGANA.
ఈ తల అంటుకోగలదు.
REVANTH REDDY, REVANTH REDDY, REVANTH REDDY. జై TELANGANA.
KCR గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం. ఇచ్చిన హామీ పదిహేను వేలు, హామీ ఇచ్చిన హామీ ఇచ్చిన పదిహేను వేలు, హామీ ఇచ్చిన పదిహేను వేలు, రైతులకు ఇచ్చిన హామీ, రైతులకు ఇచ్చిన హామీ, రైతులకు ఇచ్చిన హామీ. జై TELANGANA, జై TELANGANA.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. REVANth REDDY ఏ రకంగానైతే ఎన్నికల ముందు పదివేలు KCR పదివేలు ఇస్తుండో మేము పదిహేను వేలు ఇస్తాము రైతు భరోసా కింద అని చెప్పిండు. ఆ మాట నిలబెట్టుకోవాలి. ఆ మాట నిలబెట్టుకొని రైతులందరికీ బేషరతుగా పదిహేను వేల రూపాయల రైతు భరోసా వెంటనే ఇవ్వాలని ఈ BRS పార్టీ VALIGONDA మండల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ VALIGONDA మండలం మహిళా అధ్యక్షురాలు మాట్లాడుతున్నాను. అయితే ఏదైతే సీఎం గారు ఆ రైతులకు ఫస్ట్ ఏదైతే పోటీ చేసినప్పుడు పల్లెకు రావాలనేసి అన్ని ఏదైతే హామీలు ఇచ్చిండో హామీలలో పదిహేను వేలు రైతుల కోసం అని చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చేసేసి పన్నెండు వేలు ఇస్తామంటున్నారు. ఒక రైతే రాజు అనేసేసి మనం వాళ్ళని పొగుడుకొని ప్రతి దాంట్లో వాళ్ళని వాడుకొని ఇచ్చేసి రైతులకి ఈ రోజు అన్యాయం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క రైతు కూడా గుర్తించాలి. ఎందుకంటే ఈ పాలన తీసుకొచ్చిందే ఫస్ట్ రైతుల కోసం KCR గారు తీసుకొచ్చిండ్రు. అలాంటి KCR గారిని మనం పోగొట్టుకొని ఈ రోజు బాధపడడం తప్పితే ఇంకొకటి లేదు. ఆయన ఇస్తా అన్న పదిహేను వేలు ప్రతి ఒక్క రైతుకి ఎకరానికి పదిహేను వేలు ఇవ్వాలనేసేసి మేమందరం ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుంది. అది అమల్లోకి రావాలనేసి కోరుకుంటూ ఉన్నాము. ఇంకొకటి మహిళలకు కూడా ఎన్నెన్నో హామీలు ఇచ్చారు, ఇంతవరకు ఏ హామీ కూడా జరగలేదు. అలాగనే అవి కూడా అమల్లోకి పెట్టాలి, హామీలను ఇచ్చినాయన్ని చేయాలి జనాల కోసం అనేసి కోరుకుంటూ ఉన్నాము. ఇది అయ్యేదాకా మేము ఇలానే ధర్నాలు చేస్తాము, ఇనాలే జనాలలోకి వచ్చి దాని గురించి చెప్తాం అనేసి చెప్తున్నాను.
ఈరోజు TELANGANA వ్యాప్తంగా రైతుల్ని దగా చేసినటువంటి CONGRESS పార్టీ నిజ స్వరూపాన్ని బట్టలిప్పి నడి రోడ్డు మీద నిలబెట్టడం కోసమే నిరసన కార్యక్రమాలు మండల కేంద్రాలు ఇవాళ జరుగుతూ ఉన్నాయి. ఇవాళ హామీ ఇచ్చి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి రైతుల్ని దగా చేసి మోసం చేసి సంవత్సరం నుంచి రైతు భరోసా వేయకుండా మొన్న కేబినెట్ సమావేశమైన తర్వాత సావు కబురు సల్లగా చెప్పినట్టుగా పదిహేను వేల రూపాయలు కాదు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి రైతుల్ని నిండా ముంచింది CONGRESS పార్టీ. ఇవాళ CONGRESS పార్టీ అందుకు ముందుగా TELANGANA రైతాంగానికి క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఇప్పుడే వచ్చేటప్పుడు రైతులను అడిగినాం. రైతులను అడిగినప్పుడు ఈ CONGRESS పార్టీ మీద మాకు నమ్మకం లేదు, విశ్వాసం లేదు, రుణమాఫీ చేస్తామని చెప్పేసి రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా కూడా పన్నెండు వేలు కూడా ఇస్తామనేటువంటి నమ్మకం మాకు లేదు. కేవలం స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయేంత వరకు మాత్రమే మభ్య పెట్టడం కోసమే ఈ రకమైనటువంటి మాట మాట్లాడుతున్నారని చెప్పి ఇవాళ CONGRESS పార్టీ చెప్తున్నది. సేమ్ టైం ఇంకొక మాట ఏంటంటే దానికన్నా ముఖ్యంగా దాంట్లో కూడా స్పష్టత లేదు. కేబినెట్ సమావేశం పెట్టిన తర్వాత సంవత్సరం తర్వాత రైతు భరోసా ఇస్తారని చెప్పేసి గంపడాస్తూ రైతులుంటే ఐదు నిమిషాలే ప్రెస్ మీట్ పెట్టి సాగుకు యోగ్యమైన భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వడం ఇస్తామని చెప్పడం ద్వారా ఏదో మెలక పెడుతున్నాడు. ఈ రైతులను నిండా ముంచేటువంటి కార్యక్రమం ఇలా REVANTH REDDY ప్రభుత్వం చేస్తున్నది. కాబట్టి ఇవాళ రైతాంగాన్ని కూడా మేము ఇక్కడి నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పోరాడకపోతే సమస్యలు పరిష్కారం కావు. ఈ ప్రభుత్వం తగులుబాజీ ప్రభుత్వం, అబద్ధపు హామీలతోటి అబద్ధాల పునాదుల మీద ఈ ప్రభుత్వం నిర్మాణమైంది. ఇది ఖచ్చితంగా మనల్ని మోసం చేస్తుంది. కాబట్టి రైతులారా మీరందరూ కూడా పిడికిలెత్తండి, ఈ దగులుబాజీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేంత వరకు మీరు పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ BRS పార్టీ పుట్టిందే TELANGANA ప్రజల కోసం, TELANGANA రైతుల కోసం. ఈ ప్రజలకు రైతులకు నష్టం జరిగితే ఏ కోశాన కూడా మేము అంగీకరించే ముచ్చట లేదు. ప్రజల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఏది ఏమైనా నువ్వు ఇచ్చినట్టుగా రైతు హామీ భరోసా హామీలు ఏవైతున్నాయి పూర్తిగా నెరవేర్చాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై TELANGANA.